అన్నం ఇప్పుడు కలిపి పెడుతుంది.
అందరికి మా అత్తమ్మ.
మీకు కూడా కావాలా?
పెట్టుకో.
తినండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఉమ్.
అవునా పరట అన్వి కింద పోతుంది.
చూడండి,
బాగుంది.
నా ముద్ద నాకు కావాలి.
కాకపోతే ఎల్లిపాయ కారం లెక్క ఉంది, మామిడికాయ కారం లెక్కలేదు.
ఎల్లిపాయలు కొన్ని మిక్సీ పట్టు మగ్గలే ఇంకా పులుపు యా నుంచి తగులుతుంది మీకు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అదే.
అది ఊరినేది అయితే ఏమన్నా పులుపు వస్తుంది. నువ్వు అప్పుడు ఊరినేది కాదు కలిపెట్టింది, టబ్బులనే పెట్టి.
ఊరినే టబ్బు దానివల్ల వేసి
మాకైతే ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఇంకా తినాలని ఉంది. చూడండి,
ఏయ్ అరే మళ్ళీ కలుపుతానే.
మా మధ్య చూడండి.
ఆఫ్ చేయాలా ఆన్ చేయాలా?
ఆన్లో ఉంటే ఆఫ్ చేయి, ఆఫ్లో ఉంటే ఆన్ చేయి.
ఇది కలిపేస్తా గోంగూర చట్నీ అన్నం తినండి దీంట్లోనే.
ఆవకాయ కావాలి మాకు.
అది ఇప్పుడు కాదు, ఇంకా
మళ్ళీ కలుపు.
రేపు కలుపుదాం మళ్ళీ.
మాకు కలపాల్సిందే.
రేపు డబ్బాలు వేసి పెడదాం. ఇప్పుడేంది కలిపేది, అయిపోయింది. చేతుకునేది కలిపినా నేను అంతే.
మాకు కావాలి.
ఏంది కావాలి?
ఎల్లుండి కలిపి పెట్టాలి, రేపు కలిపి పెట్టాలిలే
రేపు డబ్బాలు వేసి పెడతలే, 4 రోజుల దాకా ఆగనులే నేను కూడా అట్లానే పెట్టి రేపు కలిపి
సాయంత్రం.
చూడండి, అందరం బాగా తింటున్నాం.
పెడతలే మళ్ళీ.
మీకు కావాలా? కానీ అయిపోయిందిలేండి.
తినండి గోంగూర చట్నీ, దీనిలో కల్పిస్తలే గోంగూర చట్నీ అన్నం. కలిపానా? వాళ్ళు అయితే
అర్జుడు ఆ పిల్ల ఆవకాయ ఆడ పూసుకుంది, ఈడు వరకు పూసుకుంది.
Bye guys.
Bye guys, తీసుకోవాలి.
ఇషియల్.
ఏ చూద్దానికి వీడియోది.